ఇంకా నలభై ఎనిమిది గంటలు మాత్రమే మిగిలాయి. వృశ్చిక రాశి వారి జీవితంలో పెను మార్పులు జూన్ నెల పూర్తి అయ్యేలోపు జరగబోయే ముఖ్యమైన మార్పులు. ఇంకా నలభై ఎనిమిది గంటల్లోనే వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి, వీరి గ్రహాల అనుకూలత అనేది ఏ ఏ విధంగా ఉంది, వీరికి ఆరోగ్యపరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వైవాహిక పరంగా కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది మీ మనకి అధికంగానే కనబడుతుంది. జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో పెను మార్పులు కలగబోతూ ఉన్నాయి. వీరికి అన్ని విషయాల్లో కూడా ఇప్పటి వరకు కూడా వీరు చూస్తున్నటువంటి ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్ట సుఖాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయంలో కీలకమైన వ్యవహారాలలో సమాచార లోపం అనేది లేకుండా చూసుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో శ్రమ పెరగనుంది. ఎవ్వరితోనూ కూడా వాదోపవాదాలు చెయ్యరాదు. ఇష్టదైవ ప్రార్థన చేస్తే మీకు మేలు కలుగుతుంది.
దైవ బలం మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో విజయసిద్ధి కలుగుతుంది. ఆశించిన ఫలితాలు మీ సొంతం అవుతాయి. శ్రద్ధ తగ్గకుండా చూసుకోవాలి. ఆస్తి వృద్ధి చెందుతుంది. ప్రారంభించిన పనులను స్థిర చిత్తంతో పూర్తి చేయాలి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. బుద్ధిబలం అయితే చాలా బాగుంటుందండి. కుటుంబ సహకారం కూడా మీకు పూర్తిగా కలుగుతుంది. దృఢ సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. ఇష్టదైవ ఆరాధన మీకు చాలా శుభ ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహమే లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేవి ఏ విధంగా ఉంటాయి? వృశ్చిక రాశి వారికి మరొక నలభై ఎనిమిది గంటల నుండి కూడా జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వ్యాపార పరంగా అనేకమైనటువంటి ఆలస్యాలు మరియు తక్కువ వ్యాపారాన్ని మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. ఫలితంగా వారు ఆర్థిక నష్టాలు లేదా భారీ ఖర్చులను కూడా ఎదుర్కొనవచ్చు. ఈ సమయంలో పెట్టుబడి పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు ఎటువంటి ప్రమాదకరమైనటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోవద్దు. గతంలో మీరు చేయాలని అనుకున్నటువంటి స్థిరాస్తి సంబంధిత లావాదేవీలు ఈ సమయంలో పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. దాని కారణంగా ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. విద్యార్థులు తమ యొక్క విద్యపైన మరింత దృష్టి సారించాలి. కనుక వారికి కొంచెం సాధారణ సమయం కలుగుతుంది. ఆవేశానికి లోను కాకుండా చదువుపైన శ్రద్ధ పెట్టడం, అలాగే అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం వలన చదువులలో అనుకున్నటువంటి విధంగా సాగుతుంది. భవిష్యత్తులో మెరుగైన ఫలితాలను సాధించడానికి ఇది మీకు సహాయపడతాయి. కనుక మీరు ఎదుర్కొనే అడ్డంకులతో మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని అసలు కోల్పోవద్దు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయట పెట్టరు, ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టమే. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు వీరు తేలికగా గ్రహిస్తారు. ఈ రాశి వారికి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువు అవుతారు. ఈ రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధము ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా కూడా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూసిన సహాయం అందదు. అందుకారణం చేత వీరి అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు వీరిని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి.
వృశ్చిక రాశి వారు పోలీసు అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము వీరిని ఇబ్బందులకు గురిచేస్తుంది. ఈ రాశి వారు ఎప్పుడు కూడా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజ సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారికి దేవుడి మీద చాలా లోతైనటువంటి విశ్వాసం కలిగి ఉంటారు. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారి గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశి వారి సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు చేయాల్సిన కొన్ని జాతకపరంగా పరిహారాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులను ధరించడం వలన వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది. అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు కాగా ఈ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి కొత్త పనులు చేపట్టినట్లయితే వీరికి వెనుక తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే కలగదండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేస్తే మేలు జరుగుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.